లక్ష్మి గారు, చాలామంది లక్ష్మీదేవికి స్వరూపం అని చెప్పి ఇంటి బయట ముగ్గు పెట్టుకుంటాం. పల్లెటూరులో అయితే కంపల్సరీగా సాయంత్రం 6 అయిందంటే కళ్ళాపి జల్లి ముగ్గు పెడతారు.
అవును.
కానీ ఇప్పుడు అపార్ట్మెంట్ సంస్కృతి వచ్చాక ఆ ముగ్గు పెట్టడం అన్నది చాలా మటుకి తగ్గిపోయిందండి. కొంతమంది ఇంకా పెడుతూ ఉన్నారు. కానీ ముగ్గు అన్నది కంపల్సరీగా పెట్టాలా?
ఉదయం పూట మీరు అడిగేది, సాయంత్రం పూట?
ఏదో ఒక పూట పెట్టినా చాలు అన్న పరిస్థితిలో.
అదే. అసలు ముగ్గు పెట్టడం ఎందుకనంటే దాన్ని భూత యజ్ఞం అంటారు. అంటే ఇప్పుడంటే చాక్ పీసులతో పెడుతున్నాం, కానీ ఒకప్పుడు బియ్య పిండితోనే పెట్టేవాళ్ళు. అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌస్లే ఉండేవి. అప్పుడేంటి, ఆ బియ్య పిండితో పెట్టడం వల్ల ఏమన్నా క్రిమికీటకాదులు, చీమలు ఇలాంటివన్నీ కూడా ఆహారంగా తీసుకునేవి.
ఆహా!
అందుకని దాన్ని భూతయజ్ఞం అనేవాళ్ళు. భూతదయ కలిగి భూతయజ్ఞం అంటే ఆడవాళ్ళు చేసేటటువంటి దాంట్లో మొట్టమొదటి దాంట్లో అది చెప్తారు. ఆ తర్వాత అన్నం వండేటప్పుడు కూడా చెప్తాను నేను. ఇది మొట్టమొదటిది. అయితే ముగ్గు పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఏంటంటే, చూడండి, ఎవరింటి ముందైనా సరే ముగ్గు ఉంటే లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. ముగ్గు లేకపోతే ఆ ఇంటి ముందర ఏంటో వెల్తిగా ఉంటుంది. అయితే ముగ్గుకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది మన సనాతన ధర్మంలో. ఎవరింటి ముందైనా ముగ్గు లేదు అంటే వారు ఆశౌచంలో ఉన్నారు, వారింటో ఏదో మైల ఉంది, అందుకనే ముగ్గు పెట్టట్లేదు అని. పూర్వము మా చిన్నతనంలో భిక్షాటనకు వచ్చేవాళ్ళు, భిక్ష తీసుకోవటానికి. ఎవరింటి ముందైనా వాకిట్లో ముగ్గు లేదంటే వెళ్ళిపోయేవాళ్ళు, భిక్ష తీసుకునేవాళ్ళు కాదు.
ఆహా! హ్మ్.
ముగ్గు ఉందా చూసి వచ్చేవాళ్ళు భిక్ష తీసుకోవటానికి.
హ్మ్. హ్మ్.
అది దానికి మనకి గుర్తుగా కూడా చెప్తారు.
హ్మ్.
ఈ ముగ్గులో పెట్టేటటువంటిది బియ్యపిండే కాకుండా తర్వాత రాతి ముగ్గు అని ఇలాంటివన్నీ కూడాను కలుపుతూ వచ్చారు.
హ్మ్.
సరే, ముగ్గు అనగానే మనకి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతున్నాము అని.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్ళంగానే మనం ఏం చేస్తాము?
అవును.
నేను మీ ఇంటికి వచ్చా, రండి లక్ష్మి గారు అంటారు.
హ్మ్.
లేకపోతే మీరు మా ఇంటికి వచ్చారు, రండి లలిత గారు అని చెప్తాను ఆప్యాయంగా.
హ్మ్. హ్మ్.
మరి లక్ష్మీదేవి నేను వస్తున్నానని చెప్పి నాలుగు భుజాలు వేసుకొని రాదు కదా ఆవిడ, నాలుగు చేతులతోనూ మిమ్మల్ని దీవించడానికి వచ్చానని చెప్పొస్తుందా?
హ్మ్.
చెప్పదు కదా.
హ్మ్.
సూక్ష్మ రూపంలో వస్తుందా తల్లి మన ఇంటికి?
అవునండి.
మనం చేసేటటువంటి పనుల వల్ల వస్తుంది, అవునా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఆమెకి ఆహ్వానం పలుకుతున్నాం ఆ ముగ్గుతో, రామ్మా అని చెప్పి ఆహ్వానం పలుకుతున్నాం.
హ్మ్.
మరి మీరు నన్ను అడగచ్చు, అండి మరి ఆశౌచంలో ఉన్నప్పుడు మరి ముగ్గు పెట్టం కదండి అంటే, ఆశౌచంలో ఉన్నప్పుడు మనం ఆహ్వానం పలకం కదా.
హ్మ్.
ఎవరన్నా బయట వాళ్ళు వస్తేనే వద్దులేండి అక్కడే ఉండండి, రాకూడదండి, మాకు ఇబ్బంది ఉందండి అని చెప్తాం, అవునా?
హ్మ్. హ్మ్. అవును.
అలా కాకుండా మామూలుగా నిత్యకృత్య కానీ లేకపోతే కనుక ఏదైనా శుభకార్యాలప్పుడు కూడా విశేషంగా కూడా రండి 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 అని చెప్పి ఇంకా కొంచెం గుమ్మాలకి అలంకరణ అది కూడా చేస్తాము.
హ్మ్.
ముగ్గు అనేటటువంటిది మనకు మన సనాతన ధర్మంలో పెట్టాల్సిందే. ఇవాళ అపార్ట్మెంట్లో మెయిన్ గేట్ ఏదైతే ఉందో అక్కడ పెడుతున్నారు కదా, మన ఇంటి ముందు పెట్టక్కర్లేదా అనేటటువంటి ప్రశ్న చాలా మందిలో ఉత్పన్నమవుతుంది, అవునా?
హ్మ్. అవును. హ్మ్. అవును.
అంటే ఖచ్చితంగా మన ఇల్లు మందే, అపార్ట్మెంట్లో మెయిన్ గేట్ దగ్గర ముగ్గు పెట్టేటటువంటి బాధ్యత వాచ్మెన్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిది అది ఆ బాధ్యత.
హ్మ్.
మన ఇంటికి సంబంధించినటువంటి మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి వాచ్మెన్ అక్కడ వాళ్ళతో పాటు నేను బాగుండాలని అతను అక్కడ పెడతాడు. అతను అక్కడ పెడుతూ అతనికి ఇచ్చినటువంటి రూమ్ ముందు కూడా పెట్టుకుంటాడు చూడండి.
అవునండి.
అవునా? నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, అవునా?
అవును.
లిఫ్ట్ ముందు కూడా పెడతారు, లిఫ్ట్ ఎప్పుడు చెడిపోకూడదు, మధ్యలో ఎవరు ఇరుక్కుపోకూడదు అని, తల్లి నీ దయ నుంచు అని. అలాగే మన ఇంటి ముందు కూడా మనం ముగ్గు పెట్టుకోవాల్సిందే. పూర్వం అయితే మీరు చెప్పినట్టుగా ఇండిపెండెంట్ హౌస్లు ఉండేవి కాబట్టి ఉదయం కాస్త పెద్ద ముగ్గు వేసేవాళ్ళు. సాయంత్రం పూట కూడా మా అమ్మ సంధ్య ముగ్గు వేసేది. కాస్త చీపి పెద్దగా పొద్దున పూట అంత అక్కర్లేదు కానీ సాయంత్రం వాళ్ళకి సంధ్య కసు ఊడ్చుకుంటారు కదా, సంధ్య కసు ఊడ్చిన తర్వాత కొంచెం చెంబుతో నీళ్లు చల్లి అక్కడ ముగ్గు పెట్టేది అనమాట, సంధ్య ముగ్గు అని. సాయంత్రం పూట లక్ష్మీదేవికి ఆహ్వానం పలకటం కోసం.
ఆహ్వానం
మన సనాతన ధర్మంలో ముగ్గుకు మడుకు ప్రాధాన్యత ఖచ్చితంగా ఉంది. చూడండి, మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరుగుతుంది, ఉదాహరణకి ఒక వినాయక చవితి చేస్తున్నాం, లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం, ఏ పూజైనా చేస్తుంటే ఏమంటారు, అమ్మా అక్కడ బియ్య పిండితో కాస్త ముగ్గు పెట్టండి అమ్మా, ముగ్గు పెట్టి మొదలు పెట్టండి అని చెప్పరు బ్రహ్మగారు.
ముగ్గేసి. అవును.
అంటే ముగ్గుకి అంతటి ప్రాధాన్యత ఉన్నది. ఖచ్చితంగా మన అపార్ట్మెంట్లో ఉన్నా కానీ మన గుమ్మం ముందు మటుకు మనం పెద్దది ఉంటే పెద్దది, చిన్నది ఉంటే చిన్నది. మరి ఇప్పుడు ఇంకో ప్రశ్న రావచ్చు మీకు, స్టిక్కర్ అతికిచ్చేస్తున్నాం కదండి, పెయింట్లు వేసుకోండి.
పెయింట్లు వేస్తున్నారు.
పెయింట్లు వేసుకున్నా కొంచెం ఒక చిన్న కర్రను వేస్తే బాగుంటుంది. అంటే దుష్ట శక్తులు ఏవి కూడాను లోపలికి రావరా అని చెప్తూ ఉంటారు అనమాట. అది ఇలా గీయటం వల్ల అది అంటే నెగిటివ్ ఎనర్జీ.